Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech zero five zero eight. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So thank you for watching my YouTube channel. So ఈరోజు మీరు తమిళ చూస్తారు కదా, మనకైతే telangana ఉన్నటువంటి siddipet జిల్లాలో మనకు కరాటే మాస్టర్లకు అయితే application ఇన్వైట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కొంచెం update డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నేను క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా application చేసుకోండి, మంచి opportunity. సో వీడియోలకి అయితే డైరెక్ట్ వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో చూద్దాం మరి information ఏంటంటే, మనకు telangana లో ఉన్నటువంటి siddipet జిల్లాలో దాదాపు రెండు వందల ఇరవై ఐదు పాఠశాలల్లో విద్యార్థినులకు ranilaxmibaie ఆత్మరక్ష prashikshana దానికి సంబంధించినటువంటి లో కరాటే శిక్షణ ఇచ్చేందుకు, సో మనకి ఏదైతే siddipet జిల్లాలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై ఐదు పాఠశాలలు ఉన్నాయి కదా, సో అందులో ఉన్నటువంటి విద్యార్థినులకు మనకు ranilaxmibaie ఆత్మరక్ష దానికి సంబంధించినటువంటి scheem కింద ప్రతిక్షణ అనేటువంటి మనకు prashikshana అంటే వాళ్ళకి ట్రైనింగ్ అనమాట. సో కరాటే ట్రైనింగ్స్ ఇచ్చేటువంటి దానికి సంబంధించినటువంటి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అక్కడ DEO Srinivas Reddy గారు అయితే తెలపడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు మనకు త్రీ మంత్స్ ఉంటుంది. ఒక మూడు నెలల పాటు వీలైతే మీరు ఈ విద్యార్థినులకు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి శిక్షణ ఇవ్వడానికి అర్హులైనటువంటి మహిళా కరాటే మాస్టర్లకైతే ప్రాధాన్యతనిస్తూ వాళ్ళ నుంచి అయితే వాళ్ళకి application ఇన్వైట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క రెండు వందల ఇరవై స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థినులకు ట్రైనింగ్ ఇవ్వడానికి, KARATeytraining ఇవ్వడానికి మహిళా అభ్యర్థులు ఎవరైతే కరాటేలో ఆల్రెడీ శిక్షణ ట్రైనింగ్ పొంది సర్టిఫికేట్ పొందిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ నుంచి అయితే ఈ యొక్క దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. వీళ్ళకు దాదాపు ఒక త్రీ మంత్స్ పాటు మీరు ట్రైనింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది కరాటేలో, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకు scheem అనమాట, ranilaxmibaie ఆత్మరక్ష prashikshana దానికి సంబంధించిన స్కీమ్లో భాగంగా వాళ్ళకైతే విద్యార్థులకు మీరు KARATeytraining ఇవ్వాలి. సో ఈ KARATeytraining ఇవ్వడానికి అర్హులైనటువంటి మహిళా కరాటే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, అంటే ట్రైనింగ్ చేసిన వాళ్ళు, వాళ్ళ నుంచి అయితే వీళ్ళు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. సో ఆసక్తి గల వారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా కరాటేలో ట్రైనింగ్ చేసి ఆల్రెడీ దీనికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అయితే మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, సో ఈ నెల ఇరవై ఏడవ తేదీలోపు అయితే మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి అక్కడ DEO Srinivas Reddy గారు అయితే తెలపడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎందుకు ఇస్తున్నారంటే బాలికల్లో ఆత్మస్థైర్యం, ఆత్మరక్షణ నైపుణ్యాలను పెంచడం కోసం ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం అనమాట. సో సెల్ఫ్ ప్రొటెక్షన్ అనమాట. దీనికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పెంచుకోవడానికి శిక్షణకు దీనికి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థులు కరాటే నుంచి అలాగే ట్రైనింగ్ పొందిన వాళ్ళు, సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే application చేసుకోండి. దాదాపు త్రీ మంత్స్ పాటు అయితే మీరు వీళ్ళు విద్యార్థినులకు మీరు ట్రైనింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, KARATeytraining. సో ఇదన్నమాట మనకు siddipet డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినటువంటి రెండు వందల ఇరవై ఐదు పాఠశాలల్లో విద్యార్థులకు KARATeytraining ఇవ్వడానికి మహిళా అభ్యర్థుల నుంచి అయితే వీళ్ళు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఫస్ట్ ప్రాధాన్యత కూడా వాళ్ళకే ఇస్తున్నారు, మహిళా అభ్యర్థులకే. సో తప్పకుండా మరి కరాటేలో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ నెల ఇరవై ఏడో తేదీలోపు అయితే తప్పకుండా application చేసుకోండి. ఈ దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే ఒకసారి మీ DEO ఆఫీస్ అయితే సందర్శించండి. సో అక్కడ నుంచి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి సో తప్పకుండా application చేయండి. information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి హైప్ బటన్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో హైప్ చేయండి, పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ information కావాలి, అదేవిధంగా ఎడ్యుకేషన్ update information కావాలో కామెంట్ చేయండి. Thank you, thank you very much.